Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను మీకు కొర్రలతో రోటీ ఎలా చేసుకోవాలి, చపాతీ ఎలా చేసుకోవాలి అని చూపిస్తాను. కొర్రలనే కాదు, మీరు ఏ మిల్లెట్స్ అయినా తీసుకోండి. రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, అండు కొర్రలు, సామలు, ఊదలు, అరికలు, ఏవైనా తీసుకోండి. వాటిని ఏం లేదు, డైరెక్ట్గా మీరు తీసుకెళ్ళి మిల్లుకి ఇచ్చేయండి, మెత్తగా పట్టించిస్తారు. మెత్తగా పట్టమని చెప్పండి. తర్వాత మీరు ఒక కప్పు తీసుకుంటున్నారు కొలత, ఆ పిండి ఒక కప్పు తీసుకుంటున్నారు అనుకుంటే కనుక ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ పోసుకొని మరగనివ్వండి. మరుగుతున్న టైంలో ఈ పిండి అందులో వేసేయండి. ఒక చెంచా నెయ్యి కూడా వేసుకోండి. లేదు నెయ్యి వద్దనుకున్న వాళ్ళు రిఫైన్డ్ కాని ఆయిల్ అయినా పర్లేదు, ఒక చెంచానో 2 చెంచాలు వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేయండి. మీరు ఏం చేయాల్సిన పని లేదు. మూత పెట్టి 10 నిమిషాలు ఉంచండి. తర్వాత దింపేశాక మీరు తీసుకోవాల్సింది మందపాటి గిన్నె, ఓకేనా? దింపేశాక చేతితో పట్టుకొని ఒక కర్ర ఉంటుంది కదా, లేకపోతే పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో పిండిని బాగా ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోండి. తర్వాత చేతితో కూడా చేసుకుంటాం కదా మనం, పిండి మెత్తగా అయ్యేలా కలుపుకోండి. అయిపోయాక మీకు కావాల్సినంత సైజులో ముద్ద తీసుకొని, పొడి పిండి వచ్చేసి మీరు మళ్ళీ మైదా పిండో గోధుమ పిండో వేయక్కర్లేదు, ఈ పిండే వాడుకోవచ్చు అనమాట. అచ్చం చపాతీలానే వస్తాయి, చేయడానికి కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. పొడిపిండి అద్దుకుంటూ చక్క చపాతీ చేసేసుకోండి, ఎంత సైజులో కావాలంటే అంత సైజులో. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా, మీకు కావాల్సిన ఆకారంలో చక్కగా అలా పెట్టేశారు అంటే చుట్టూ ఉన్న ఎక్స్ట్రా పిండి వచ్చేస్తుంది, రౌండ్గా వస్తుంది చపాతీ. ఆ ఎక్స్ట్రాస్ ఏమైనా అవి తీసేసేయండి. చూసారు ఎంత చక్కగా వచ్చిందో, నార్మల్ చపాతీ కన్నా చూడడానికి బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. యాక్చువల్లీ ఇప్పుడు నేను చూపిస్తుంది నేను కాదు, నిన్న టెస్టిమోనియల్ చూసే ఉంటారు. సమీరా గారు 31 kgs తగ్గారు. సమీరా గారు మనకి ఇది పంపించారు, ఆవిడ చేస్తున్నారు. జస్ట్ వాయిస్ ఓవర్ మాత్రమే నేను ఇచ్చాను. ఇక్కడ పెనం పెట్టేసుకొని కాల్చుకోండి. మీరు నెయ్యి వేసుకుంటారా లేకపోతే ప్లెయిన్గానే కాల్చుకుంటారా మీ ఇష్టం. ఇలా ఆవిడ చూపిస్తున్నారు చూడండి, తడి క్లాత్ తీసుకొని పైన ఇలా అద్దితే చక్కగా పొంగుతాయన్నమాట. చూసారా పొంగుతున్నాయి పూరీలా, కొంచెం పొంగు వస్తుంది చూసారా, అలా అన్నమాట. అలాగే రెండు వైపులా తిప్పి కాల్చుకోండి. చక్కగా మీరు పోస్ట్ డైట్లో కానీ, Diet అయిపోయాక లైఫ్ లాంగ్ కానీ, లేదు అంటే Diet చేయలేని వాళ్ళు కూడా ఇలా తీసుకున్నారు అంటే Weightloss జరుగుతుంది, హెల్త్కి చాలా మంచిది. డయాబెటిక్ వాళ్ళు కూడా అన్నాలు అవన్నీ మానేసి దీన్ని చక్కగా తీసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఏ మిల్లెట్స్తో అయినా ఇది చేసుకోవచ్చు ఈజీగా. మీకు ఏది బాగుందంటే అది చేసుకోండి. తర్వాత ఏ కర్రీతో కావాలంటే ఆ కర్రీతో, పప్పుతో తినచ్చు. ఆకుకూరలు మనం ఆకుకూర విడిగా తినలేము, చక్కగా అదే రోటీలో అయితే తీసుకోగలుగుతాం కదా. ఆకుకూరలు తింటే మంచిది, ఆకుకూరలు వేసుకోండి. తర్వాత మిక్స్డ్ వెజిటబుల్ వేసుకోవచ్చు, పన్నీర్ కర్రీ, లేదు నాన్ వెజ్తో తింటా అన్నా తినండి, మీ ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.